ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముడు కిష్కింధకు నేను రాకూడదు, వనవాసములో ఉన్నాను అని చెప్పి, సుగ్రీవ నువ్వు రాజ్యమును పాలింపుము, యువరాజుగా అంగదునకు పట్టాభిషిక్తుని గావింపుము అని తెలిపెను. సీతను వెదుకుటకు ఇప్పుడు వర్షములు కురిసెడి ఈ నాలుగు మాసములు బాగుగా వానలు కురియుట వలన అనువైనది కాదు. కావున ఈ శ్రావణ మాసం మొదలుకొని ఈ వర్షాకాలము పూర్తి అయిన తరువాత కార్తీక మాసము ప్రారంభమగు కాలమున ఆశ్వయుజ మాసము ముగియు సమయమున రావణ వధకై సేనలను సిద్ధపరచుము అని శ్రీరాముడు సుగ్రీవునితో అనెను. ఇక నీ నగరమున ప్రవేశించి నీ బంధుమిత్రుల సమక్షములో పట్టాభిషిక్తుడివై కిష్కింధా నగరమును పాలింపుము అని పలికెను. శ్రీరాముని ఆదేశము వినిన పిమ్మట వానర ప్రభువైన సుగ్రీవుడు తన బంధుమిత్ర సపరివారముతో కిష్కింధా నగరమున ప్రవేశించెను. అంతకుముందే వేల కొలది వానరులు కిష్కింధలో ప్రవేశించిన వానర ప్రభు ప్రభువు సుగ్రీవునకు నమస్కరించి పరమ పరాక్రమశాలి అయిన సుగ్రీవుడు పౌరులనందరూ చూస్తూ ఆత్మీయముగా సంభాషించెను. పిమ్మట ఆ మహాబలశాలి వాలి యొక్క ప్రశాంతమైన అంతఃపురమున అడుగిడెను. పిమ్మట సుగ్రీవుని పట్టాభిషిక్తుని గావించుటకు బంగారు చువ్వలు, దండము కలిగిన స్వచ్ఛమైన ఛత్రములు, బంగారు పిడులు గల మేలైన తెల్లని వింజామరలు, వివిధములగు రత్నములు, ఔషధులు, పువ్వులు, వస్త్రములు, దివ్యములైన చందనములు, సుగంధములు, బంగారు అక్షతలు, కొర్ర ధాన్యములు, తేనెలు, నేతులు, పెరుగులు, పులి చర్మములు, వరాహ చర్మముతో సిద్ధపరచబడిన పాదరక్షకులు మొదలగునవి పదనారు మంది యువతీమణులు తీసుకుని వచ్చిరి. అనంతరము వానర శ్రేష్ఠుడగు సుగ్రీవుని పట్టాభిషిక్తుని చేయుటకు బ్రాహ్మణోత్తములు వచ్చిరి. వారికి అమూల్యములైన రత్నములు, నూతన వస్త్రములు, మధుర భక్ష్యములు సమర్పించిరి. ఆ ఋత్విజులు హోమవేదికకు నాలుగు వైపులా దర్భలను పరచి ప్రజ్వలించుచున్న అగ్నిదేవునకు వేద మంత్రములచే పవిత్రములైన హవిస్సులను సమర్పించిరి. ఆ భవనము, ఆ రాజభవనము పైభాగమున శ్రేష్టములైన ఆస్తరణములను పరిచిరి. బంగారు కాళ్ళు గల ఆసనమును ఏర్పరిచిరి. వేదమంత్రమును పఠించుచు ఋత్విజులు ఆసనముపై సుగ్రీవుని తూర్పు ముఖముగా కూర్చుండబెట్టిరి. నలుదిక్కుల యందు నదీ నదుల నుండి, పుణ్యతీర్థముల నుండి, సముద్ర జలముల నుండి పవిత్ర జలములను తీసుకొచ్చి బంగారు కలశములో ఉంచిరి. విద్యుక్తముగా కల్పసూత్రములను అనుసరించి శాస్త్ర ప్రకారము శుభ శుభ్రమైన బంగారు కలశములతో శుభ్రమైన బంగారు కలశములతో వృషభపు కొమ్ములతో ఆ పరిమళ జలములను తీసుకుని గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమాదనుడు, మైందుడు, ద్విదుడు, హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు మున్నగు వానర ప్రముఖులు సుగ్రీవునకు అభిషేక మహోత్సవమును నిర్వహించిరి. సుగ్రీవుని మహోత్సవము సుగ్రీవుని పట్టాభి మహోత్సవం ముగిసిన వెంటనే పరమ సంతోషముతో వేల కొలది వానరోత్తములు జయధ్వనులు కావించి కోలాహలమునర్చిరి. సుగ్రీవుని ఆదేశమును పాటించుచు అంగదుని యువరాజు పట్టాభిషేకము చేసెను. అంగదుడు పట్టాభిషిక్తుడైన వెంటనే మహానుభావులైన వానరులు జయ జయ నినాదాలు చేసెను. వానరులెల్లరను పట్టరాని సంతోషముతో మహాత్ములైన రామలక్ష్మణులకును పదే పదే కొనియాడుతూ జయ జయ ధ్వనులు చేసెను. పర్వత గుహయందు కిష్కిందా నగరము పతాక ధ్వజములతో విరాజిల్లెను. అందరూ సంతోషముతో పొంగిపోయిరి. ఆ వానర ప్రభువు సుగ్రీవుడు శ్రీరాముని కడకు వచ్చి ఆయన ఆశీస్సులను గైకొని రాజ్యాధికారమును స్వీకరించెను. ఇరవై ఆరవ సర్గం సమాప్తము. ఇరవై ఏడవ సర్గము. శ్రీరాముని ఆశీర్వాదములు గైకొని ప్రస్రవణగిరికి పోయి వచ్చి కిష్కిందా నగరమున సుగ్రీవుడు ప్రజా పరిపాలన గావించెను. ఆ ప్రస్రవణ పర్వతమున రఘువరుడు లక్ష్మణ సహితుడై నివసించుటకు నిర్ణయించుకొనెను. ఆ ప్రస్రవణగిరి శిఖరమున ఒక పెద్ద విశాలమైన గుహను నివాసముగా ఏర్పాటు చేసుకొనెను. అక్కడ భయంకరమైన పులులు, సింహములు తిరుగుచుండెను. ఎలుగుబంట్లు, కోతులు, కొండముచ్చులు, అడవి పిల్లులు తిరుగాడుచుండెను. నిర్మలమైన జలాశయములు సమృద్ధిగా ఉండెను. లతలు, పొదలు, వృక్షములతో దట్టముగా ఏపుగా ఆ కొండ ఎంతను పెరిగి ఉండెను. రఘునందనుడు వినయశీల సంపన్నుడైన లక్ష్మణునితో, ఈ గిరి గుహ మిక్కిలి రమ్యముగా ఉన్నది, అనుకూలముగా ఉన్నది. సౌమిత్రి, ఈ వర్షాకాలము ముగియ వరకు ఇచటనే నివసింతుము అని పలికెను. నెమళ్ళ క్రేంకారములు, పక్షుల కలవారములతో, ఎర్ర గోరంట చెట్లు, కడిమి, మద్ది, సాల వృక్షములతో, సెలయేళ్లతో కనువిందు గావించుచున్న ఆ ప్రస్రవణగిరి ప్రదేశమును నివాసముగా ఏర్పాటు చేసుకునిరి. ఓ రాజకుమార లక్ష్మణ, మనకు సమీపముననే ఈ సరస్సు చక్కగా వికసించిన పద్మములతో కలకలలాడుచున్నది. ఓ సౌమ్య, ఈ గుహ యొక్క ఈశాన్య భాగమున పల్లముగా ఉంటూ శుభకరమైనది. పడమర భాగమున మిక్కిలి ఎత్తుగా ఉండుటచే పెనుగాలుల బాధ ఉండదు. ఈ గుహకు ముందు భాగమున బండలు సమతలము కలిగి సుఖకరములుగా ఉన్నవి. ఇవి మనము నివసించుటకు అనువుగా ఉన్నవి. గుహకు ఉత్తరమున గల పర్వత శిఖరము విశిష్టముగా కనిపించుచు దక్షిణ భాగమున వెండి వలె ఉన్న తెల్లని శిఖరం గైరికాది వివిధ ధాతువులతో విలసిల్లుచున్నది. తూర్పు దిక్కుగా నిర్మల జలము ప్రవహించుచున్నది. ఈ త్రికుట పర్వతము నుండి జాలువారిడి గంగానది వలె కనబడుచున్నది.
వందల కొలది పక్షుల గుంపుల యొక్క కలకల ధ్వనులతో ఈ తీరము చాలా అందముగా ఉన్నది. ఇచ్చట ఒక పక్కన వరసలు తీరియున్న చందన వృక్షములు, మద్ది వృక్షములు అందముగా కనిపించుచున్నవి. కావున ఈ నాలుగు మాసముల కాలము మనము ఇచ్చటనే ప్రశాంతముగా గడుపుదము అని శ్రీరాముడు పలికెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.